మన దేశంలోని అత్యంత ప్రాచీనమైన శైవ క్షేత్రాల్లో గోకర్ణం ఒకటి. పవిత్రమైన త్రిస్థలాల్లో గోకర్ణం ఒకటి. మూడు స్థలాల్లో గోకర్ణం ఒకటి. ఆ రెండు వారణాసి, రామేశ్వరం. గోకర్ణ క్షేత్రానికి పటమట అరేబియా సముద్రం, తూర్పున సిద్ధేశ్వర క్షేత్రం, ఉత్తరాన గంగావళి నది, దక్షిణాన అఘనాశిని నది ఉన్నాయి. ఇలా ప్రకృతి రమణీయతతో అలరారుతుండే ఈ క్షేత్రంలో శివుని ఆత్మలింగం ప్రతిష్ఠితమైంది. ఈ పుణ్యక్షేత్ర ప్రసక్తిని రామాయణ మహాభారతాలలో చూడగలం. ఇక స్కాంద పురాణంలో ఒక అధ్యాయమే ఈ క్షేత్ర ప్రాముఖ్యాన్ని వివరిస్తోంది. పూర్వం రావణాసురుడు శివుని గురించి ఘోరమైన తపస్సు చేసినప్పుడు అతని తపస్సును మెచ్చి ప్రత్యక్షమైన శివుడు వరాన్ని కోరుకోమన్నాడు. అప్పుడు రావణాసురుడు తనకు ఆత్మలింగం కావాలని కోరాడు. అందుకు ఓ నిబంధన విధించిన శివుడు రావణాసురునికి ఆత్మలింగాన్ని ఇచ్చాడు. ఆ నిబంధన ప్రకారం రావణాసురుడు లంకకు వెళ్ళేంత వరకు ఆత్మలింగాన్ని నేలపై దించకూడదు. ఆత్మలింగాన్ని అందుకున్న రావణాసురుడు లంక వైపు పరుగులు తీస్తున్నాడు. ఆత్మలింగం రావణాసురుని దగ్గరే ఉంటే లోకాలన్నీ అల్లకల్లోలమైపోతాయని కలత చెందిన దేవతలు తమను కాపాడవలసింది అంటూ విష్ణుమూర్తి, బ్రహ్మ, విఘ్నేశ్వర తదితర దేవుళ్లను వేడుకున్నారు. గణపతి చిన్నపల్లవాని వేషంలో రావణాసురుడు ఎక్కి మార్గ మధ్యంలో ఎదురుపడతాడు. సరిగ్గా అప్పుడే విష్ణుమూర్తి తన చక్రాయుధాన్ని సూర్యునికి అడ్డంగా పెడతాడు. సాయంత్రం అవుతుందనుకున్న రావణాసురుడు సంధ్యావందనాన్ని నిర్వర్తించాలి అనుకుంటాడు. అయితే అతని రెండు చేతుల్లో శివుని ఆత్మలింగం ఉంది. అప్పుడు అటుగా బాలరూపంలో వచ్చిన వినాయకుని చూసిన రావణాసురుడు కాసేపు ఆత్మలింగాన్ని పట్టుకోమని, తాను సంధ్యావందనం చేసి వస్తానని అభ్యర్థిస్తాడు. అందుకు ఒప్పుకున్న బాల వినాయకుడు తాను మూడు సార్లు పిలుస్తానని, అప్పటికీ రాకపోతే ఆత్మలింగాన్ని క్రింద పెట్టేస్తానని చెప్తాడు. వేరే దారి లేని రావణాసురుడు వినాయకుని నిబంధనకు ఒప్పుకుని సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తాడు. అయితే రావణాసురునికి ఏమాత్రం అవకాశాన్ని ఇవ్వని వినాయకుడు గబగబా మూడు సార్లు రావణాసురుని పిలిచి ఆత్మలింగాన్ని నేలపై పెట్టేస్తాడు. రావణాసురుడు ఎంతగా పరుగులు పెట్టి వచ్చినప్పటికీ జరగాల్సింది జరిగిపోయింది. ఆ సంఘటనకు కోపగించుకున్న రావణాసురుడు బాల వినాయకుని తల మీద ఒక మొట్టికాయ వేస్తాడు. ఫలితంగా గణపతి తలపై నొక్కు ఏర్పడుతుంది. ఆ నొక్కును ఇప్పటికీ ఇక్కడున్న మహాగణపతి ఆలయంలోని గణపతి విగ్రహానికి చూడవచ్చు. ఆ తర్వాత రావణాసురుడు ఎంతగా ప్రయత్నించినప్పటికీ ఆత్మలింగాన్ని పైకి లేపలేకపోతాడు.
ఆత్మలింగాన్ని తీసుకువచ్చిన పెట్టెను ఉత్తరం వైపు నుంచి లాగుతాడు. అది విసురుగా వెళ్ళి దూరంగా పడిపోతుంది. అక్కడ సజ్జేశ్వర లింగం వెలుస్తుంది. అంటే పెట్టి పెట్టె మూతపడిన చోట గుణేశ్వర లింగం ఉద్భవిస్తుంది. లింగంపై కప్పబడిన వస్త్రం పడిన చోట మురుడేశ్వర లింగం వెలుస్తుంది. పెట్టెను కట్టిన తాళ్ళు పడిన చోట దారేశ్వర లింగం ఉద్భవిస్తుంది. ఈ లింగాల మధ్య స్వామివారి ఆత్మలింగం మహాబలేశ్వర లింగంగా గోకర్ణంలో వెలుస్తుంది. ఆత్మలింగంతో ముడిపడిన ఐదు క్షేత్రాలను శైవ పంచత్రే క్షేత్రాలని పిలుస్తూ ఉంటారు. ఇంకొక కథనం ప్రకారం పాతాళ లోకంలో తపస్సు చేసి భూలోకానికి వస్తున్నప్పుడు భూమాత గోరూపాన్ని ధరించిందట. ఆ గోవు చెవి నుంచి పరమేశ్వరుడు బయటకు రావటంతో ఈ క్షేత్రానికి గోకర్ణం అంటే ఆవు చెవి అని పేరు ఏర్పడిందట, గోకర్ణం అని. పురాతన ప్రాశస్త్యం. దక్షిణ కాశీ, భూకైలాసం అని భక్తుల చేత కొనియాడబడుతున్న ఈ క్షేత్ర చరిత్ర ఎంతో పురాతనమైనది. కాళిదాసు తన రఘువంశం కావ్యంలో ఈ క్షేత్ర ప్రస్తావన చేశాడు. మరి ఏడవ శతాబ్దంలో అంటే శాలివాహన శకం ఏడవ శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన హర్షవర్ధనుడు నాగానంద కావ్యంలో ఈ క్షేత్రం గురించి వివరించాడు. కదంబ చక్రవర్తి మయూర శర్మ ఈ ఆలయంలో నిత్య పూజాధికాలైన ఏర్పాట్లు చేశాడని, చెన్నమ్మాజీ ఆమె కుమారుడు సోమశేఖర నాయకుడు ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్నప్పుడు హళసునాడు కుందపురానికి చెందిన విశ్వేశ్వరాయుడు చంద్రశాల నంది మంటపాలను నిర్మించాడని శాసనాల ద్వారా తెలుస్తోంది. అనంతరం గోకర్ణం క్షేత్రాన్ని విజయనగర రాజులు అభివృద్ధి చేశారు. శాలివాహన శకం పదహారు వందల అరవై ఐదవ సంవత్సరంలో ఛత్రపతి శివాజీ క్షేత్రాన్ని దర్శించుకుని పూజలు చేశాడట. గోకర్ణంలో ప్రధానాలయం శ్రీ మహాబలేశ్వరాలయం. ఈ ఆలయంలో స్వామిని దర్శించుకునే ముందు భక్తులు కోటి తీర్థంలో స్నానం చేస్తారు. కోటి తీర్థంలో స్నానం చేస్తే సమస్త రోగాలు నయమవుతాయని ప్రతీతి. కోటి తీర్థంలో స్నానం చేసిన తరువాత భక్తులంతా పక్కనున్న సముద్రంలో స్నానం చేస్తారు. ఆలయానికి పక్కనున్న అరేబియా సముద్రంలో స్నానం చేస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని భక్తులు భక్తుల నమ్మిక. కోటి తీర్థానికి దక్షిణ వైపు అగస్త్యుల వారిచే ప్రతిష్ఠింపబడిన వరటేశ్వర లింగం ఉంది.
ఈ ఆలయం భక్తుల సౌకర్యార్థం ఇరవై నాలుగు గంటలు తెరవబడి ఉంటుంది. గణపతి పురాతనమైన ఈ ఆలయం పెద్ద గాలిగోపురంతో భక్తులను ఆహ్వానిస్తూ ఉంటుంది. ఈ లింగం క్రింది వైపు కాస్త వెడల్పుగా, పైన సన్నగా కనపడుతుంది. రావణాసురుడు ఈ శివలింగాన్ని పైకి లాగటానికి పై పైకి లాగడానికి ప్రయత్నం చేయటం వల్ల లింగంపై భాగాన సన్నగా ఉన్నది అంటారు. పైకి ఉండే ఒక రంధ్రంలో వేలును ఉంచినప్పుడు కిందనున్న లింగం వేలుకు తగులుతుంది. భక్తుల భక్తులు శివలింగం చుట్టూ కూర్చుని పూజలు నిర్వహిస్తారు. ఈ శివ పూజను నిర్వహించటానికి ఒక భక్తునికి ఒక రూపాయి చొప్పున రుసుమును వసూలు చేస్తూ ఉంటారు. అయితే మహామంగళహారతుల సమయంలో గర్భగృహంలోకి భక్తులను అనుమతించరు. ఇక్కడ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి విశేషమైన కార్యక్రమం జరుగుతుంది. అప్పుడు శివలింగాన్ని బయటకు తీసి నిజస్వరూప లింగానికి పూజలు చేస్తారు. ఈ పుష్కర ఉత్సవాలకు దేశ విదేశాల నుండి లక్షల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఈ పుష్కర ఉత్సవాలకు దేశ విదేశాల నుండి లక్షల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఈ కార్యక్రమం ఈ సంవత్సరం జరగాల్సి ఉంది. ఇక ప్రతి సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాలు ఏడు రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. ఈ సందర్భంగా రథోత్సవం జరుగుతుంది. ఈ ఆలయంలో మధ్యాహ్నం పన్నెండున్నర నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు మంగళహారతి పూజలు జరుగుతూ ఉంటాయి. ఆలయంలోకి ప్రవేశించే పురుషులు చొక్కాలను విడిచి భుజాలపై కండువాలతో స్వామి దర్శనం చేసుకోవలసి ఉంటుంది. తామ్రగౌరి ఆలయం మహాబలేశ్వర ఆలయ ప్రాంగణంలో ఉత్తరం వైపున ఈ ఆలయం ఉంది. ఈమె మహాబలేశ్వరుని పత్ని. ఈమె బ్రహ్మదేవుని కుడి చేయి నుండి ఉద్భవించింది అని చెబుతారు. ఈ దేవి తపస్సు చేసి రుద్రుణ్ణి వివాహం చేసుకుంది. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. మహాగణపతి ఆలయం. రావణుడు ఆత్మలింగాన్ని తీసుకెళ్తున్నప్పుడు అతనికి అడ్డుకున్న గణపతి చాతుర్యాన్ని మెచ్చుకున్న పరమశివుడు మహాబలేశ్వర క్షేత్రంలో ముందుగా వినాయకుని దర్శించుకున్న తర్వాతే భక్తులు తన సన్నిధికి వస్తారని వరం ఇచ్చాడు. రావణుడు వేసిన మొట్టికాయకు గుర్తుగా ఈ స్వామి తలపై చిన్న పల్లం కనపడుతుంది. ఈ ఆలయం మహాబలేశ్వర ఆలయానికి తూర్పు దిక్కున ఉంది. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు, సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిదింబావు వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ఇంకా ఈ క్షేత్ర ప్రాంగణంలో భద్రకాళి, కాలభైరవ, శ్రీకృష్ణ, నరసింహస్వామి దేవాలయాలు ఉన్నాయి. నేత్రాసురుడు అనే రాక్షసుని సంహరించేందుకై త్రిమూర్తుల శక్తితో భద్రకాళి ఆవిర్భవించారట.
అమృత మథనం జరుగుతున్నప్పుడు దేవతలు ఇక్కడికి వచ్చి ఆత్మలింగానికి పూజలు చేయటం వల్ల వాళ్ళకి అమృతం లభించిందని ప్రతీతి. అట్లా గోకర్ణంలో బస చేసేందుకు హోటళ్ల సౌకర్యం బాగానే ఉంది. గోకర్ణం బెంగళూరు నుంచి సుమారు నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. హుబ్లీ, ఉడిపి ఉడిపి మంగళూరు, బెంగ బెంగ బెల్గాంల నుండి ఇక్కడికి బస్సు సౌకర్యం ఉంది. కొంకణి రైలు మార్గంలో గోకర్ణ రోడ్డు స్టేషన్కి ఆలయానికి మధ్య ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. గోకర్ణానికి చుట్టుపక్కల ఉన్న పుణ్యక్షేత్రాలు ధారేశ్వర ఆలయం. ఈ ఆలయం గోకర్ణానికి దక్షిణ దిక్కున సుమారు నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది ఆత్మలింగానికి సంబంధించిన లింగం. ఈ ఆలయం చాళుక్య హొయసల శిల్పశైలిలో కనపడుతుంది. దీన్ని పదకొండవ శతాబ్దంలో పునర్నిర్మించినట్లు చెప్పబడుతోంది. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు తెరిచి ఉంటుంది. మహాబలేశ్వర ఆలయ ప్రాంగణంలో ఉత్తరం వైపున ఈ ఆలయం ఉంది. ఈమె మహాబలేశ్వరుని పత్ని. ఈమె బ్రహ్మదేవుని. ఈ దేవి ఈ విధంగా గోకర్ణ క్షేత్రము, స్వామి, ఇంకా ఆ స్వామి ఎలా వచ్చాడు, ఇంకా పక్కన చుట్టూ ఉన్నటువంటి క్షేత్రాలు, ఆలయాలు, శివలింగాలు ఎలా వచ్చినవి, ఆ చుట్టూరా ఏమున్నాయి, ఏమిటి అనేది చక్కగా మనకి వివరంగా మనం గోకర్ణం వెళ్ళి చూసినట్లుగా మనకి ప్రత్యక్షంగా చూపించారు. ఈ పుణ్యక్షేత్రాన్ని మనం చక్కగా దర్శించుకుని ధన్యులమయ్యాము. ఓం నమః శివాయ. ఓం సర్వే జనా సుఖినో భవంతు.